మార్కెట్ యార్డ్ లో ఇకపై ఈ నామ్ విధానం అమలు కానుంది మార్కెట్ యార్డ్ చైర్మన్ గడ్డం అమర్నాథ్ యాదవ్ తెలిపారు దేశంలో ఎక్కడ కొనుగోలు ధారైనా పులివెందుల మార్కెట్లో కాయలు కొనుగోలు చేయవచ్చని ఈ విధానం ద్వారా రైతులు గిట్టుబాటు ధర లభిస్తుందని బయట రాష్ట్రాల కొనుగోలుదారులు కూడా స్థానిక రైతులతో నేరుగా అనుసంధానం అవుతారని చెప్పారు ఎమ్మెల్సీ బీటెక్ రవి ఆధ్వర్యంలో మార్కెట్ కమిటీ చీని రైతులకు మద్దతు ధర కోసం కృషి చేస్తుంది ఈ నామ్ వ్యవస్థను మనం పులిందల మార్కెట్ యార్డ్లో తీ తీసుకురావడం జరుగుతుంది దానికి సంబంధించి మీ ద్వారా రైతులకు అవగాహన కల్పించి మెరుగైన పద్ధతులు ముందరికి పోయేదానికోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో ముఖ్యంగా రైతులకు కానీ మిగతా ప్రజలకు కానీ తెలియజేయాల్సింది ఏమనగా ఈనాం వ్యవస్థ వల్ల రైతులకు చాలా మేలు జరిగే అవకాశం ఉంది కాబట్టి దీన్ని జాతీయ స్థాయిలో ఒక మార్కెట్లో ఏమున్నా కూడా ఈనా వ్యవస్థలో అంటే మనం ఎక్కడి అయినా వ్యాపారస్తులు ఆన్లైన్లో బిడ్ చేసుకొని ఎవరు నచ్చిన ధరకు వాళ్ళు కొనే అవకాశం కల్పించే విధంగా జరుగుతుంది దీని దృష్ట్యా అంటే ఇది వ్యాపారస్తులకు మరియు రైతులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది అంటే వెసులుబాటు సమయం కూడా ఎక్కువ ఉంటుంది దీనివల్ల రైతులకు చాలా మేలు జరుగుతుంది అదేవిధంగా ఈయన వ్యవస్థలో రైతులకు మరియు వ్యాపారస్తులకు కానీ కలెక్టర్లకు కలెక్టర్ కానీ ఇదంతా ఒక మంచి సదుద్దేశంతో రైతులందరికీ మేలు జరగాలనే ఒక మంచి అభిప్రాయంతో దీన్ని తీసుకురావడం జరిగింది దీనివల్ల దీంట్లో కొంతమంది రైతులకు అపోహ ఉంది అంటే మాకేదో జరుగుతుంది దీనివల్ల మేము ఇబ్బంది పడిపోతామేమో అనే ఉద్దేశంతో దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా కలెక్టర్ గారు కానీ మిగతా మార్కెట్ యార్డ్ సిబ్బంది కానీ మొత్తం అంతా ఖచ్చితంగా దీన్ని పాటిస్తే రైతులకు చాలా మేలు జరుగుతుంది ఒకే ఒక ఉద్దేశంతో మాత్రమే దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఎక్కడి నుంచైనా పార్టిసిపేట్ చేయొచ్చు ఎవరైనా రైతులు వ్యాపారస్తులు కొనుగోలు చేయవచ్చు వెంటనే డబ్బులు కూడా వెంటనే చెల్లించే సదుపాయం కూడా కలుగుతుంది దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు ఏమున్న అపోహ తెలియజేసి మంచి మార్కెట్ కానీ మన పులిందల ఫంక్షనింగ్ ఇంకా మెరుగైన ఉద్దేశంతో ముందరికి పోవాలనే ఏకైక నిశ్చయంతో ఇది ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది నా జీనాం పద్ధతి వల్ల రైతులకు ఇబ్బంది కలుగుతుందని వాళ్ళు మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు రైతులకి రైతులకి ఈ విధంగా జీనాం పద్ధతి ద్వారా ఉపయోగం ఉందని అదే దే ఇంకా రెండు మూడు రోజులు బుధవారం నుంచి ఈనాం పద్ధతి అనేది స్టార్ట్ అవుతుంది దాంట్లో భాగంగానే మీ ద్వారా కానీ వాళ్ళకు ఒక అభిప్రాయం అంటే మంచి అభిప్రాయం వచ్చేటట్టు దీంట్లో ఇంకా మేలే జరుగుతుంది కానీ రైతులకు ఇబ్బంది అనేది ఉండదనే ఉద్దేశంతోనే చెప్పడం జరుగుతుంది పోటీ తత్వంతో ఇంకా ముందరికి వచ్చి ఎవరైతే ఎక్కువ బిడ్ చేసుకుంటారో వాళ్ళకే సరుకు కూడా వెళ్తుంది దాన్ని ఖచ్చితంగా రైతులకు మేలు చేయాలనే సదుద్దేశంతో మాత్రమే చేసినది అంటే మంచి క్వాలిటీని బట్టి ఎవరైతే క్వాలిటీ కానీ అంటే వాళ్ళు కూడా గ్రేడింగ్ చేసుకొని వచ్చినారనుకో దానికి ఇంకా మంచి రేట్ వస్తుంది స్టార్ట్ చేయకముందే మేము మా ద్వారా అంటే చైర్మన్ గారి ద్వారా మా మా యొక్క స్టాఫ్ ద్వారా రైతులకు అవగాహన కల్పిస్తున్నాము నామ్ అనేది నామ్ వ్యవస్థ అనేది దేశంలోనే అన్ని మార్కెట్లలో అంటే మనది కూడా ఒక స్థానం ఏర్పరచుకోవాలని చీనికాయల మార్కెట్గా పులివెందుల అదొక పేరు ప్రఖ్యాతలుగా కల్చాలన్న ఆ ఉద్దేశ సదుద్దేశంతోనే శ్రీత జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు మరియు మా సంయుక్త మార్కెట్ సంచాలకులు ఉపసంయుక్త మార్కెట్ సంచాలకులు సహాయ మార్కెట్ సంచాలకులు వారి ఆదేశాలతో దీన్ని ముందు ఇది ఈ రెండు సంవత్సరాల మునుపు పులివెందుల మార్కెట్లో మార్కెట్ను ఈ శ్రీనికాల మార్కెట్ను స్టార్ట్ చేయడం జరిగింది ఆ దానిలో భాగంగానే దీంట్లో ఈనామ్ సిస్టమ్లో మనం చేస్తే రైతులకు సరైనటువంటి మంచి గిట్టుబాటు ధర లభిస్తుంది అనేది మన ఆలోచన ఇది రైతులు కొంత కొంత రైతులకు కానీ వ్యాపారులకు కొంచెం వచ్చి అపోహ లేదు అనమాట ఓపెన్ యాక్స్ అనేది ఇక్కడున్న లోకల్ వ్యాపారస్తులు మాత్రమే పార్టిసిపేట్ చేస్తున్నారు సిస్టమ్ లో అయితే కన్నా పది మంది వ్యాపారస్తులు లోకల్ ట్రేడర్స్ ద్వారా అప్రోచ్ అయ్యి వారి ద్వారా వ్యాపారం కొనసాగిస్తే సరైనటువంటి గిట్టుబాటు ధర రైతులకు వస్తుందనే సదుద్దేశంతో ఇది ఈనాం వేదిక అనేది దీంట్లో మనకు ఒక అపోహ ఏమిందంటే రైతులు పేమెంట్ విషయాల్లో కానీ పేమెంట్ విషయాల్లో కూడా లావాదేవీలంతా కూడా ఈ డిజిటల్ అంటే మనకు ఆన్లైన్ ద్వారానే వాళ్ళ బ్యాంక్ ఖాతా ఖాతాలలో పడే పరిస్థితి కూడా వస్తుంది అనమాట ఇది ఇక్కడే కాకుండా మనకు ఉండే ఢిల్లీ మార్కెట్ చెన్నై బెంగళూరు ఇక్కడ ఉన్న మార్కెట్లతో పోల్చుకుంటే మన మార్కెట్ పిల్లల మార్కెట్ ఇప్పుడు కూడా మనకు అనంతపురం మార్కెట్తో పోల్చుకుంటే కూడా టన్ను పైన రెండు మూడు వేలు అదన అదనంగానే వెళ్తుంది ఉంది ఇప్పుడున్న లోకల్గా ఉండే చిన్న రైతులు కూడా చిన్న త రెండు టన్నులు మూడు టన్నులు దూరం తీసుకెళ్లి అమ్ముకోలేని పరిస్థితిలో ఉన్నది కులివెందుల మార్కెట్ తీసుకొచ్చి సరైన ధరను అన్నది కూడా కొంచెం ఇది ఉంది దీన్ని ఆ సదుద్దేశంతోనే ఈనాం వేదికతో మనం చేస్తే రైతుకు సరైనటువంటి గిట్టుబాటు ధర కల్పించవచ్చు అనేది ఆలోచన అనమాట ఇది ఈనాం అనేది ఇది మనకనేది ఎలక్ట్రానిక్ నేషనల్ అగ్రికల్చర్ మార్కెటింగ్ అనమాట ఇది ఈనాం అనే సిస్టమ్ మన మన రాష్ట్రంలో ముప్పై మూడు ఈనాం వేదికలు ఉన్నాయి అంటే ఇది ఒకటే అంటే చీనికాయలు అనేది కాకుండా మనకు ఉండే అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ అన్నింటిలో కడప ఉంది పసుపు వేరుశనకాయలు అది జరుగుతుంది అలా అనంతపురం ఉంది చీనికాయలు వ్యాపారం జరుగుతుంది అట్లా రకరకాలుగా మనకు మన రాష్ట్రంలో ముప్పై మూడు ఈనాము జరుగు సిస్టంలో మార్కెట్ జరుగుతుంది దానిలో భాగంగానే మన పులివెందుల మార్కెట్లో చిన్నికాయల వ్యాపారం చిన్నికాయల ట్రేడింగ్ ని ఈనా వేదిక తీసుకురావాలనేది ఆలోచన అనమాట ఈ దీని దీని ద్వారా రైతులకు మనం ఎంతవరకు న్యాయం చేయగలం అనేది పది మంది వ్యాపారస్తులు ఇక్కడ ఉన్న లోకల్ ట్రేడర్స్ మంది వ్యాపారస్తులే కాకుండా బయట వ్యాపారస్తులు లోకల్ వ్యాపారస్తులతో అప్రోచ్ అయ్యి దాన్ని ఇస్తాను సరుకు నాణ్యత ప్రమాణాన్ని బట్టి రేటును డిసైడ్ అనమాట అదే రైతుకు నచ్చ అదే అదే రోజు మనం బిడ్డింగ్ చేసిన తర్వాత రైతు నచ్చినేపథ్యంలో తిరిగి మనం మూడు మూడు రక మూడు అంటే గంట గంటకు మూడు రకాలుగా మనము టెండర్ను జరిపి రైతును రైతు పక్షాన్ని నిలబడేదానికి అవకాశం ఉంటుంది దీనికి రైతు నచ్చితేనే సరికి ఇచ్చే పరిస్థితి కూడా ఉంటుంది అది కాకుండా మనకు లోకల్ డిమాండ్ బట్టి రేటు మంచి రేటు ఉన్నప్పుడు కూడా ఇక్కడ బయట రాష్ట్రాల నుంచి వచ్చే వ్యాపారస్తులు కూడా వీళ్ళతో లోకల్ రేట్ ద్వారా అప్రోచ్ నిర్ణయించవచ్చు అనేది మా ఆలోచన అది ఉంది కానీ దాన్ని కూడా మనము ఈ వృద్ధి చేసుకున్న ఆలోచనతోనే మనం ఈనా వ్యవస్థలకు తీసుకొస్తే మనం ఈనా అనేది వేదిక అనేది ఈనా సిస్టమ్ మన పులివెందులు అనేది వచ్చి వచ్చిన పరిశ్రమలో వ్యాపారస్తులు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసుకునే దానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట మా చైర్మన్ గారు అదంతా కూడా అపోహ కానీ కానీ మా దగ్గర ఉన్న వరకు ఉన్నంత వరకు కూడా మా చైర్మన్ పక్షా చైర్మన్ గారి పక్షాన గానీ మేము సిబ్బంది గానీ పూర్తి సహాయ సహకారాలతో దీన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాము దీన్ని ఎటువంటి అపోహాలకు తావు లేకుండా దీన్ని ఇది చేస్తామని జీనామా సిస్టమ్ కార్యక్రమాలిస్తామని తెలియజేస్తా బయట నుంచి ఎవరన్నా అంటే మెరుగైన వ్యాపారస్తులు బాగా వాళ్ళకు అవగాహన ఉండి బాగా మంచి వ్యాపారం చేశారు వాళ్ళకు లైసెన్స్లు ఇచ్చి రూమ్ కూడా ప్రొవైడ్ చేసి కచ్చితంగా మంచి సదుద్దేశంతో మాత్రమే ఇది చేయడం జరుగుతుంది ఎటువంటిది ఖచ్చితంగా ఎవరైనా బాగా చేస్తారని ఎవరికైనా దృష్టి ఉంటే వాళ్ళు కొంచెం మాకు తెలియజేస్తే వాళ్ళది కూడా ఎవరు ఎంత మాత్రం వాళ్ళ కెపాసిటీ ఉంది వాళ్ళు ఎంతో మాత్రం వ్యాపారం చేయగలరు అంటే ఇబ్బంది కూడా రైతులకు డబ్బులు కట్టే పక్షంలో ఉండాలి వచ్చాడు వ్యాపారస్తులు రెండు నెలలు వ్యాపారం చేసి కొంత ఇబ్బంది కూడా జరిగిందంట దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఒక రైతుగా ఫస్ట్ నేను విధంగా చేసిన తర్వాతనే మళ్ళా చేరువేనుగా కూడా దాని గురించి మనం మాట్లాడుతున్నా అవన్నీ దృష్టిలో ఉంచుకొని మీ కొంతమంది వ్యాపారస్తులను కూడా మేము ఇంట్రడ్యూస్ చేసేదానికి మేము ఆలోచన చేస్తున్నాము అటువంటి సరైనటువంటి వ్యాపారస్తులు మన దగ్గరికి వచ్చి వాళ్ళ నెల వాళ్ళ నెల వ్యాపార ద్వారంలో సరైన ఇది ఉంటే ఇమీడియట్గా వాళ్ళకు రూమ్ అలాట్మెంట్ కానీ వాళ్ళకు లైసెన్స్ అన్నీ కూడా మేము ఇచ్చి చేయగలమని తెలియజేస్తాం వెంటనే ఇప్పుడు మనం అయినా డిస్ప్లే చేస్తున్నాము ప్రస్తుతానికి మన లోకల్ ఉండే చీనికాయల మార్కెట్ అనంతపురం పులివెందులే కాకుండా బయట ఢిల్లీ చెన్నై బెంగళూరు ఇక్కడున్న హైదరాబాదు అవన్నీ మార్కెట్ రేట్లు కూడా మనము ప్రతిరోజు డిస్ప్లే చేస్తున్నాము అది డిజిటల్ బోర్డు ద్వారా మేము ప్రతిరోజు ఏ రోజు కాలేజ్ డిస్ప్లే చేస్తున్నాము దాంట్లో పూర్తిగా సంతగ్ధమై ఉన్నామని తెలియజేస్తున్నాం అది ఈనాం వేదికలకు తీసుకొస్తే ఈరోజు ఈరోజు మధ్యాహ్నం నుంచి తీసుకొచ్చిన కాయలు మార్నింగ్ ఏడు లోపల మేము దాటికి ఆ గేట్ ఎంట్రీస్ అనేది ఇచ్చేస్తాం అనమాట ప్రతి ఒక్క రైతు యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా దాంట్లో పొందుపరిచి ఇచ్చేస్తాము పొద్దున్న ఎనిమిది తర్వాత కొనుగోలుదారులంతా కూడా ఆ టెండర్ పార్టిసిపేషన్ అంటే ఆన్లైన్లో రేట్ స్కోర్ చేస్తారు మనం తొమ్మిది లోపల ఉదయం తొమ్మిది లోపల మేము దాన్ని ఏ సరుకు ఎవరికి వచ్చింది అనేది డిక్లరేషన్ ఇచ్చేస్తామన్నమాట విన్నర్ లిస్ట్ అనేది వచ్చేస్తుంది ఆ తర్వాత అది కూడా కాకుండా ఇది టైము ఇప్పుడు మన ఓపెన్ యాక్షన్ వల్ల సరుకు ఈరోజు మాకు ఎక్కువ సరుకు వచ్చిందంటే ఆరు వందల ఏడు వందల టన్నులు వచ్చిందంటే మధ్యాహ్నము రెండు మూడు అవుతుంది వాళ్ళు వెంటనే రవాణా చేసుకునేదానికి కూడా సమస్యగా ఉంటుంది అనమాట ఇది ఈనాం అనేది తొందర కాలంలోనే పూర్తి అయితేనే వెంటనే ఏ రోజుకి ఆ రోజు డిస్పార్ట్మెంట్ కూడా అంటే వ్యాపారస్తులు తీసు చేసుకోవడానికి కూడా మంచి వెసులుబాటు ఉంటుంది ఇది కూడా అది రైతులకు మంచిదే రైతులు ఏ రోజు వాళ్ళు అదే పనికి ఇక్కడ కూర్చొని సాయంకాలం వెయిట్ చేయకుండా వాళ్ళ రేటు నిర్ణయం తెలుసుకొని వెంటనే మధ్యాహ్న లోపల వెళ్ళిపోయడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా వ్యాపారస్తులు కూడా ఏ రోజు సరికుని సాయంకాలం లోపల